రావు, సీతంపేట ఆదివాసీ జేఏసీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ శాంతియుత ర్యాలీ చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మెగా డిఎస్సిలో మా యొక్క గిరిజన పోస్టులు కలిపేయడం జరిగింది. ఈరోజు ఆ యొక్క పోస్టులు గిరిజనుల చేత మాత్రమే భర్తీ చేయాలి. ఈరోజు నిర్దాక్షిణ్యంగా మా యొక్క నిరుద్యోగులు నష్టపోయారు. కాబట్టి మేము న్యాయపరంగా పోరాటం చేస్తున్నప్పటికీ కూడా గౌరవ హైకోర్టులో కూడా వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ పోవడం వల్ల మేము ఈ రోజుకి కూడా సందిగ్ధలో ఉండడం వల్ల మేము ప్రభుత్వానికి ఈ యొక్క విషయాన్ని తెలియజేయాలని చెప్పేసి మేము శాంతియుత ర్యాలీ చేస్తున్నాం. ఎందుకంటే మాకంటూ గురుకుల బైలా ఉంది, ఐటీడీఏ బైలా ఉంది. కనీసం ఏ ఒక్క అధికారులు కూడా దానికోసం ప్రస్తావన లేకుండా మమ్మల్ని పూర్తి స్థాయిలో ఇంకా నిరుద్యోగులుగానే ఉండాలని చెప్పేసి ఈ యొక్క పోస్టులు కలిపేయడం వల్ల మేము చాలా బాధపడుతూ దిగ్భ్రాంతిలోకి లోనైనాం. కాబట్టి మేము శాంతియుత ర్యాలీ ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వానికి తెలియజేయాలని మేము ఈ శాంతియుత ర్యాలీ పూనుకున్నాం. కాబట్టి ఒకటి ఇప్పటికైనా సరే ప్రభుత్వం మేలుకోవాలి. మాకు జీవో నెంబర్ త్రీ పోయింది. జీవో నెంబర్ త్రీ కంటే గొప్ప చట్టం ఉన్నది. బైలా, గురుకుల బైలా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే అమెండ్మెంట్ యాక్ట్ చేసి ఉన్నారు. కానీ ఆ రోజు చేసినప్పటికీ కూడా ఏ ఒక్క అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ బైలా గురించి ఎక్కడా మాట్లాడలేదు. కానీ మాకు బదిలీలు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, ఉద్యోగ నియామకాలు కావచ్చు, మాకంటూ additional agent the governor I T D A P O ఉన్నప్పుడు ఐటీడీఏ పిఓ ద్వారా ఎందుకు నియమించడం లేదు? మాకు ఈరోజు ఐటీడీఏ ఉన్నట్ట లేనట్ట? మాకంటూ ఒక సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేటర్, ఒక ఐఏఎస్ అధికారి ఉన్నప్పుడు, అతనికి పూర్తి సర్వ హక్కులు ఉన్నప్పుడు ఎందుకు మాకు ఆ యొక్క హక్కుల్ని మా యొక్క పరిరక్షించడం ఎందుకు జరగడం లేదు? మేము పూర్తిగా ప్రభుత్వమే దీన్ని నిర్లక్ష్యంగా చూస్తున్నారని చెప్పేసి మేము ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం, ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మేలుకోవాలి. రాష్ట్రంలో ప్రతి గ్రామానికి, మారుమూల గ్రామాలందరికీ కూడా ప్రచారం చేసి పూర్తి స్థాయిలో అవేర్నెస్ చేసి మేము అతి త్వరలో కూడా మేము సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు గత ప్రభుత్వంలో ఐదు వందల పదిహేడు పోస్టులు గురుకులం పోస్టులు కలిపేసినప్పుడు మేము ఆ రోజు కోర్టుకి వెళ్ళాం. రెండు వేల ఇరవై నాలుగులో గెలిచి తీరాం. మరి ఆ రోజు గెలిచిన తీర్పులు ఇప్పుడు ఎందుకు గెలవలేము? కానీ ఈరోజు ఇరవై సంవత్సరాలుగా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షి పరబ్రహ్మని ఉపాధ్యాయులకి ఎంత బాగో చెప్పుకున్నటువంటి ఈ మన తెలుగు మన తెలుగు రాష్ట్రంలో ఈరోజు ఉపాధ్యాయుడు అదే ఆశ్రమ పాఠశాల గురుకులాల్లో పని పదిహేను సంవత్సరాలుగా పనిచేసినటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళకి నిర్దాక్షిణ్యంగా తీసేస్తే వాళ్ళు ఎక్కడెళ్ళి పనిచేస్తారు, ఏమని పనిచేస్తారు?
మేము ఒకటే కోరుతున్నాం, వాళ్ళకి ఎక్కడో ఒక్కడ మీరు సర్దుబాటు చేయడం కాదు, వాళ్ళకి మీరు రెగ్యులర్ చేసి తీరాలి. ఎందుకు చేయకూడదు? ఈరోజు ఆశ్రమ పాఠశాలలో, గురుకులాల్లో మాకంటూ జీవో నెంబర్ త్రీ ఉండడం వల్ల అంతమంది ఉద్యోగ అవకాశాలు వస్తే వాళ్ళందరూ ఇప్పుడు డిఎస్సి అని చెప్పేసి వాళ్ళు ఏమైనా అర్హత లేకుండా వచ్చారా? వాళ్ళు ఏమైనా అండర్ డిఎస్సి వల్ల వాళ్ళందరూ కూడా బీఈడి, పీజీ, బీపీడీ చేసి ఒక ఉన్నత స్థాయి అభ్యాసం చేసుకొని వచ్చినటువంటి అనేకమైనటువంటి ఎగ్జామ్లో పాస్ అయ్యి వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళు అర్హత లేదా అర్హత లేదని మీరు చెప్పండి. వాళ్ళని ఎందుకు తొలగిస్తారు చెప్పండి, ఫలానా కారణం వల్లని తొలగిస్తున్నామని చెప్పండి. కానీ అన్ని అర్హతలు ఉన్నా సరే వాళ్ళని ఏ విధంగా తొలగిస్తారు? కాబట్టి వాళ్ళకి ఎట్టి పరిస్థితులు రెగ్యులర్ చేయాల్సిందే, మా యొక్క ఆదివాసీలు రక్షించాల్సిందే. అలానే మా యొక్క ఏదైతే ఐటీడీలో పోస్టులు ప్రతి ఒక్క పోస్టు కూడా మా గిరిజనుల చేత భర్తీ చేయాలి. ఈరోజు ఆ యొక్క ఐటీడీలో మొత్తం కూడా గిరిజనేతల సమక్షంలోనే ఉన్నది. ఈరోజు ఐటీడీలో మేము వాడు బెచ్చమెత్తుకునే పరిస్థితి ఉన్నది. మాకు కావాల్సింది మీరిచ్చే బిచ్చం కాదు. ఈరోజు ఒక అడుక్కున్నవాడు వస్తే బిచ్చం దేహి బిచ్చం దేహి అనేసి వాళ్ళు పిడికల రైస్ వేస్తే ఎంత ఆనందంగా వెళ్తాడో. కానీ మాకు కావాల్సింది బిచ్చం కాదు, మాకు కావాల్సింది మా ఐటీడీఏ, మా రాజ్యం, మా రాజ్యం, మా రాజ్యాంగం అమలు కావాలి. పీసా చట్టం ఎన్నుకున్నారు, కానీ పీసా చట్టం అమలు అవుతుందా? అధికారులకు తెలియదా? ప్రజాప్రతినిధికి తెలియదా? కానీ ఏదైతే మా రాజ్యం మా గ్రామం మా రాజ్యం ఉన్నదో పీసా చట్టం ఖచ్చితంగా అమలు తీరాలి. మాకు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో ఈరోజు పవర్ ప్లాంట్ సీతంపేటకు ఆనుకొని ఉన్నది. పూర్తి స్థాయిలో మేము నష్టపోతాం, మాకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే మేము మాకు ఉద్యోగాలు లేకపోయినా ఈ పోడు వ్యవసాయం చేసి బతుక్కుంటున్నాం. ఆ పోడు వ్యవసాయం కూడా అక్కడ వాటర్ పొల్యూషన్ అయిపోద్ది, గాలి పొల్యూషన్ అయిపోద్ది, ప్రతిదీ పొల్యూషన్ అయినప్పుడు మా జీవన ఉనికి నష్టపోయే ప్రమాదంలో మేము పడతాం. కాబట్టి మా యొక్క సమస్యలు మా ఉనికిని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మేము ఏదైతే మేము మాకు కల్పించాల్సిన ఉద్యోగ అవకాశాలు మీరు కల్పించాలి అని మేము దీని పరంగా ఈ శాంతియుత నిరసన ర్యాలీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై యాదవ్. నా పేరు బిడ్డి ఉమామహేశ్వరరావు.